మిత్రులారా నమస్తే. నిర్మలమైన సనాతన రూపమైనది, శోకమోహములను నశింపజేయునది, సాక్షాత్తు శ్రీకృష్ణ స్వరూపమైన భగవద్గీతామాతకు మంగళహారతి గీతాన్ని ఆలపించుకొని ఆ గీతామాత అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. జయ భగవద్గీతే జయ భగవద్గీతే హరిహియ కమల విహారిణి సుందర సుపునీతే జయ భగవద్గీతే జయ భగవద్గీతే. కర్మ సుమర్మ ప్రకాశిని కామాసక్తిహరా తత్వజ్ఞాన వికాసిని విద్యా బ్రహ్మ పరా నిశ్చల భక్తి విధాయిని నిర్మల మలహారి శరణ రహస్య ప్రదాయిని సబ విధి సుఖకారీ జయ భగవద్గీతే జయ భగవద్గీతే హరిహియ కమల విహారిణి సుందర సుపునీతే రాగద్వేష విదారిణి కారిణి మోద సదా భవభయహారిణి తారిణి పరమానంద ప్రదా ఆసురభావ వినాశిని నాశిని తమరజనీ దైవీ సద్గుణదాయిని హరిరసికా సజనీ. జయ భగవద్గీతే జయ భగవద్గీతే హరిహియ కమల విహారిణి సుందర సుపునీతే సమతా త్యాగ శిఖావని హరిముఖ కీ వాణి సకల శాస్త్ర కీ స్వామిని శృతియోం కీ రాణి దయా సుధా బరసావని మాతు కృపా కీ జై హరిపద ప్రేమ దాన కర అపనో కరలీ జై. జయ భగవద్గీతే జయ భగవద్గీతే హరిహియ కమల విహారిణి సుందర సుపునీతే జయ భగవద్గీతే జయ భగవద్గీతే.
మిత్రులారా, దీని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరిహియ కమల విహారిణి, శ్రీ మహావిష్ణువు హృదయ కమలమునందు విహరించునది. సుందర సుపునీతే, సుందరమై పరమ పవిత్రమై ఒప్పునది. కర్మ సుమర్మ ప్రకాశిని, కర్మ రహస్యమును బోధించునది. కామాసక్తి హరా, కామాసక్తిని రూపుమాపునది. తత్వజ్ఞాన వికాసిని, తత్వజ్ఞానమును మనలో వికసింపజేయునది. విద్యా బ్రహ్మపరా, ఉత్కృష్టమైన బ్రహ్మ విద్యాస్వరూపిణి. నిశ్చల భక్తి విధాయిని, నిశ్చల భక్తిని కలుగజేసేటటువంటిది. నిర్మల మలహారి, సంసార మాలిన్యమును తొలగించేది. శరణ రహస్య ప్రదాయిని, శరణాగతి రహస్యమును మనకు బోధించునది. సబవిధి సుఖకారీ, సకల విధముల సుఖములను కలుగజేయునది. రాగద్వేష విదారిణి, రాగద్వేషములను ఛేదించునది. కారిణి మోద సదా, నిరంతరము పరమానందమును ప్రసాదించునది. భవభయహారిణి, ఈ సంసార భయమును పారద్రోలునది. తారిణి, ఈ సంసార సాగరము నుండి తీరమునకు చేర్చునది, తరింపజేయునది. పరమానంద ప్రదా, మనకు బ్రహ్మానందమును కలుగజేయునది. ఆసురభావ వినాశిని, అసుర స్వభావమును నశింపజేయునది. నాశిని తమరజని, తమోగుణాన్ని రజోగుణాన్ని చీల్చి చెండాడేది. దైవీ సద్గుణదాయిని, దైవీ సంపదను కలుగజేయునది. హరిరసికా సజని, భగవద్భక్తులకు అలంకారప్రాయమైనది. సమతా త్యాగ శిఖావని, సమత్వమును త్యాగమును నేర్పునది. హరిముఖ వాణి, శ్రీ విష్ణు భగవానుని ముఖము నుండి ఉద్భవించినది. సకల శాస్త్రకీ స్వామిని, సమస్త శాస్త్రములకు మిన్నయైనటువంటిది. శృతియోంకీ రాణి, శృతులకు రాణి వంటిది.
దయా సుధా బరసావని దయారసామృతమును వర్షించునది. మాతు కృపాకి జై. అలాంటి గీతాదేవి మనపై కృప కలిగి ఉండుగాక. హరిపద ప్రేమ దానకర హరిపాద పద్మయుగళమందు మనకు ప్రీతిని జనింపజేయు తల్లి. అపనోకరలి జై. తల్లి మమ్మలను నీదరి చేర్చుకొనుము. జయ భగవద్గీతే జయ భగవద్గీతే. ఆ భగవద్గీతామాతకు జయమగుగాక. మిత్రులారా, ధన్యవాదాలు. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.